అన్న, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి నాకు అవకాశం కల్పించారన్న, ఈ జన్మంతా మీకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ నా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి నా వాలంటీర్ల కుటుంబ సభ్యుల అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్నా. జై జగన్, జై జై జగన్. Thank you అన్న.
ధన్యవాదాలండి. జగనన్న ఆలోచనల నుంచి వచ్చిందే వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్లను వారియర్స్ గా మలిచి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందేశం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తమ సందేశం అందివ్వవలసిందిగా కోరుతున్నాం.
ఇంతటి చిక్కటి చిరునవ్వుల మధ్య, ఇంతటి ప్రేమానురాగాలు ఆప్యాయతల మధ్య ఈరోజు నా చెల్లెమ్మల, నా తమ్ముళ్ళ మధ్య ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరితో కూడా ఈ ఐదు సంవత్సరాల మన పరిపాలన, ఈ పరిపాలనలో ఏ రకంగా మనం పేదవాడి భవిష్యత్ మార్చాలి అని తపన తాపత్రయపడుతూ ఏ రకంగా అడుగులు వేశాం, ఏ రకంగా ఒక విప్లవాన్ని తీసుకొచ్చాం అనేటువంటి విషయాలు ఈరోజు మనందరం కూడా ఇక్కడ కాస్త జ్ఞాపకం తెచ్చుకోబోతా ఉన్నాం. ఈరోజు